నమస్తే, welcome to N99 news. Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలంలోని మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శివనామస్మరణతో మారుమోగాయి. తేగడ గ్రామంలోని భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి ఆలయానికి వేలాది మంది భక్తులు పాల్గొని భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారిని దర్శించుకున్నారు. ఉదయం నుండే భక్తులు గంగా స్నానాన్ని ఆచరించి ఆలయాలకు చేరుకున్నారు. స్వామివారి దర్శనార్థం తేగడ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారిని లింగాల వద్ద గోదావరి నది తీరంలోని నది స్నాన మహోత్సవం నిర్వహించి లింగాల గొమ్ముగూడెం మేడవాయి కాలనీ మీదుగా భారీ ఊరేగింపుతో ఆలయానికి చేరుకున్నారు. అనంతరం రాత్రి మొదటి శంకు కార్యక్రమం నిర్వహించి రెండవసారి కొలుస్తారు. తరతరాల ఆనవాయితీ సుంకు కొలిచేటప్పుడు రెండు దోషాలు బియ్యం ఎక్కువ రావడం ఇక్కడి దైవభక్తి ఆనవాళ్లు. ఈ రెండు సుంకు కార్యక్రమాన్ని రాత్రి 12 గంటలకు నిర్వహిస్తారు. అనంతరం నారసాల సంబరం, పోగొల్ల సంబరం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు ఉదయం నుండి అర్ధరాత్రి వరకు స్వామివారిని దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తులు వివిధ రాష్ట్రాల నుండి కూడా తరలివచ్చారు. భక్తజనంతో పోటెత్తిన భద్రకాళి సమేత శ్రీ వీరభద్రుడి ఆలయం ప్రాంగణంలో భక్తులతో కిక్కిరిసిపోయింది. ఎన్నడూ లేని విధంగా చర్ల మండలంలోని పాత చర్ల, కొత్తపల్లి, కొత్తూరు, గొమ్ముగూడెం, తేగడ నుండి ఎత్తైన ప్రభలతో ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకున్నాయి. భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆలయ ప్రధాన అర్చకులు యలమందల శ్రవణ్ భాను ప్రకాష్లు తేగడలో వెలిసిన భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామికి పూజలు నిర్వహించారు.
శ్రీ మహాగణాధిపతయ నమః. భానుప్రకాష్, తేగడ గ్రామం, భద్రకాళి సమేత వీరభద్రస్వామివారి దేవాలయం, చర్ల మండలం, తెలంగాణ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈ భద్రకాళి సమేత వీరభద్రస్వామివారి దేవాలయం 4 శతాబ్దాల చరిత్ర కలిగినటువంటిది. ఉదయం విశేషంగా గోదావరి నదిలో స్వామివారి రుద్రాభిషేకం చేసుకుని విశేషమైనటువంటి ఊరేగింపుగా స్వామివారి దేవాలయానికి వేంచేశారు. తదుపరి ప్రథమ సుంకు కొలిచేటువంటి కార్యక్రమం జరిగింది. రెండవ సుంకు కూడా జరిగింది. రెండవ సుంకు జరిగినప్పుడు 2 దోశలున్నర బియ్యం ఎక్కువగా వచ్చాయి. అలాగే ఆ బియ్యం ఎక్కువగా రాగానే నారసాల సంబరం, వాగోళ్ల సంబరం జరిగింది. అలాగే కొండ ఎత్తు ప్రభల మధ్యలో స్వామివారు వారి స్వవాహనమైనటువంటి వాహనంలో తేగడ గ్రామంలో అత్యంత వైభవంగా తేగడ గ్రామంలో ఊరేగింపుగా బయలుదేరారు. స్వామివారు వీరభద్ర స్వామివారు కొండంత భగవంతుడు అని భావన చేస్తూ కొండ ఎత్తు ప్రభలు చర్ల గ్రామం నుంచి గొమ్ముగూడెం, కొత్తపల్లి, బెస్తకొత్తూరు ఇత్యాది గ్రామాల నుంచి, తేగడ గ్రామం నుంచి కూడా కొండ ఎత్తు ప్రభలు ఈ దేవాలయానికి విచ్చేశాయి. అలాగే ఉదయం 9 గంటలకు కళ్యాణ మహోత్సవం ప్రారంభమైంది. అన్ని శివాలయాల్లో అర్ధరాత్రి 12 గంటలకు కళ్యాణం ఉంటుంది. కానీ తేగడలో వీరభద్రస్వామి వారికి విశేషమైనటువంటి హడావిడి ఒత్తిడి చేత 4 శతాబ్దాలుగా తదుపరి రోజు కళ్యాణం ఉంటుంది. అంచేత ఈరోజు ఉదయం 9 గంటలకు కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా జరిగింది. భక్తులు దగ్గరగా 1,00,000 మందికి దగ్గరగా పాల్గొన్నారు. అందరికీ కూడా భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి యొక్క శుభాశీస్సులు కలగాలని కోరుతున్నాం. ఈ దేవాలయంలో మొదటిసారి కొలిచిన దానికంటే రెండోసారి కొలిచినప్పుడు 2 దోశలు బియ్యం ఎక్కువ రావటం విశేషం. అలాగే నారసాల సంబరం, నాలుగు మీద అవతల అవతల శూలాలు వేసుకుంటారు, మేకుల చెప్పులు వేసుకుంటారు, అగ్నిగుండాలు దొక్కుతారు. ఇవన్నీ కూడా ఇక్కడ వీరభద్రస్వామి వారికి విశేషమైనటువంటిది. అలాగే దేశమంతా వీరభద్రుడు నిలబడి ఉంటే ఇక్కడ కూర్చుని ఉంటారు ఉత్సవమూర్తి వారు, ధ్రువమూర్తి రూపంలోను లింగ రూపంలోను స్వామివారు కూర్చుని ఉంటారు. అందరికీ అనేక మంగళాశాసనాలు, అందరికీ శుభాశీస్సులు కలగాలని లోక కళ్యాణం కోసం ఈ మహాశివరాత్రి కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాం. స్వస్తి.